ఈ క్షేత్రంలో నిద్రిస్తే జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయని, అందులో ఇంద్రుడు కోల్పోయిన తన రాజ్యాన్ని తిరిగి పొందిన క్షేత్రంగా, అదేవిధంగా అశ్వత్థామ కూడా ఇక్కడే విముక్తి పొందాడని కూడా అంటారు. ఇంత విశిష్టకరమైన జొన్నవాడ కామాక్షి అమ్మవారి యొక్క ఆలయ విశేషాల గురించి తెలుసుకుందాము. కామాక్షి అనగానే అందరికీ ముందుగా కంచికి గుర్తుకు వస్తుంది. కానీ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సమీపంలో ఉన్న జొన్నవాడ గ్రామంలో స్వయంభూగా వెలిసిన కామాక్షి తాయి భక్తుల పాలిట కల్పవల్లి. ఈ తల్లిని ఆశ్రయిస్తే సమస్త కోరికలు నెరవేరుతాయని శాస్త్రవచనం. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ గ్రామంలో పెన్నానది తీరంలో కామాక్షి అమ్మవారు కొలువుతీరి ఉన్నారు. ఈ ఆలయంలో కామాక్షి తాయితో పాటు శ్రీ మల్లికార్జున స్వామి కూడా కొలువై ఉన్నారు. జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యులు ఇక్కడ శ్రీచక్రం ప్రతిష్ఠించారని ఆలయ స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. అలాగే కామాక్షి దేవి సన్నిధిలో భక్తులు తమ సమస్యలను విన్నవించుకుని ఆలయంలో నిద్రిస్తే వారి సమస్యలన్నీ తీరిపోతాయని విశ్వాసం. పూర్వం కశ్యప ముని లోక కళ్యాణం కోసం పౌండరీక యాగం నిర్వహించదలిచాడని, అందుకు తగిన ప్రదేశం కోసం వెతుకుతూ సాగాడు. ఈ క్రమంలో పినాకిని నదీ తీరం చేరుకుని ఈ ప్రదేశం యాగానికి సరైందని భావించాడు. అక్కడే తూర్పు, నైరుతి, వాయువ్యాల్లో యాగగుండాలను స్థాపించి యాగాన్ని పూర్తి చేశాడు. నైరుతి దిశలో ఏర్పాటు చేసిన యాగకుండం నుంచి శ్రీ లక్ష్మీ సమేతుడైన నరసింహస్వామి ఆవిర్భవించి వేదగిరిలో కొలువై ఉన్నారు. జొన్నవాడ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో వేదగిరి పుణ్యక్షేత్రం ఉంది. వాయువ్య ఉన్న యోగకుండం నుంచి పరమశివుడు లింగాకారంలో ఆవిర్భవించాడు. ఈ యాగవాటికను రజతగిరి అని పిలిచేవారు. అదే కాలక్రమేణా జొన్నవాడగా ప్రసిద్ధి చెందింది. ఇక కైలాసంలో శివుడు కనపడకపోవడంతో పార్వతి కంగారుపడి తన మనోనేత్రంతో జరిగినది తెలుసుకుని శివుడు ఉన్న చోటే తనకు కైలాసమని పేర్కొంటూ ఈ జొన్నవాడకు వచ్చి కామాక్షిగా కొలువై ఉందని ఆలయ స్థల పురాణం ద్వారా మనకు తెలుస్తుంది. ఇక్కడ అమ్మవారు తొలుత ఉగ్రస్వరూపిణిగా ఉండేదని, అయితే కొంతకాలం తర్వాత జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్యులు ఈ విషయం తెలుసుకుని జొన్నవాడ వచ్చి ఒక రాత్రి దేవాలయంలో పడుకుంటారు. అర్ధరాత్రి ఉగ్రస్వరూపంలో బయటకు వెళ్తున్న అమ్మవారిని ఆపి అనేక విధములుగా ప్రార్థించి శాంతింపజేశారు. అటుపై ఆదిశంకరాచార్యులు తన శక్తినంతటినీ దారపోసి శ్రీచక్రాన్ని అమ్మవారి పాదాల చెంత ప్రతిష్ఠించారు. అమ్మవారిని తన ఉగ్ర స్వరూపాన్ని విడిచి భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా జొన్నవాడలోనే వెలసి ఉండాలని వరం కోరాడు. అప్పటి నుంచి అమ్మవారు కామాక్షి తాయిగా పూజలందుకుంటూ ఉన్నారు. తాయి అంటే ద్రావిడ భాషలో తల్లి అని అర్థం. ఆనాటి నుంచి జొన్నవాడ కామాక్షి దేవిని తల్లిగా భావించి పూజలు జరపడం సాంప్రదాయంగా మారింది. కామాక్షి దేవి ఆలయం లోపలికి ప్రవేశించగానే ముందుగా ఎడంవైపు ఉన్న మార్గంలోకి వెళితే పినాకిని నదికి చేరుకోవచ్చు. ఆలయ ప్రవేశ ద్వారం దేవి కామాక్షి సన్నిధి వైపు వెళ్లే మార్గంలో రెండు వైపులా శూలాన్ని చేతబుచ్చిన ద్వారపాలకులు దర్శనమిస్తారు. లోపల ఉన్న విశాలమైన లోగిలి దాటి ముందుకు వెళ్తే కళ్యాణ మండపం కనిపిస్తుంది. కళ్యాణ మండపానికే కుడివైపు కామాక్షి దేవి గర్భగుడికి వెళ్లే దారిలో బలిపీఠం, ధ్వజస్తంభం ఉంటాయి. ధ్వజస్తంభం ముందు ఒక పెద్ద నంది, దాని పక్కనే చిన్న నంది ఉంటాయి. లోపలికి వెళ్ళగానే అర్ధమండపంలో చాలా స్తంభాలుంటాయి. గర్భాలయంలో మొదటిగా లక్ష్మీ గణపతి, ఎడమవైపు చిన్న మహాలక్ష్మి విగ్రహం ఉంటాయి. మరో చిన్న గర్భగుడిలో మల్లికార్జున స్వామి కొలువై అమ్మవారి కుడివైపున ఉన్న గర్భగుడిలో వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కనిపిస్తూ ఉంటారు. సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని దాటగానే అఖిల జగత్తును కాపాడే కామాక్షి దేవి ఈ క్షేత్రంలో నిల్చున్న భంగిమలో దర్శనమిస్తారు. చిరునవ్వుతో ఉన్న ముఖారవిందం కరుణభరితమైన నయనాలతో స్వర్ణాలంకారాలతో దర్శనమిస్తూ ఉంటారు. నాలుగు హస్తాలతో ఉన్న అఖిలాండేశ్వరి పై రెండు చేతుల్లో అంకుశం, పాసం ఉంటాయి. కింద రెండు చేతుల్లో ఒకటి అభయహస్తంగాను మరొకటి శరణాగతి పొందమని చూపినట్లు ఉంటాయి. ఆ తల్లిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఆ దేవి ఎదుటనే శ్రీచక్రం స్థాపించిన ఆదిశంకరులు చేతిలో దండంతో దర్శనమిస్తారు. ఈ క్షేత్ర దర్శనానంతరం బయటకు వచ్చినప్పుడు మానసికంగా ఎంతో ప్రశాంతత లభిస్తుంది.
ముఖ్యంగా మానసిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ ఆలయంలో ఒక రాత్రి నిద్రిస్తే అన్ని రకాల సమస్యల నుంచి ఉపశమనం పొందుతారని విశ్వాసం. అందుకే జొన్నవాడ కామాక్షి తాయి ఆలయంలో నిద్ర చేయడానికి భక్తులు అధిక ప్రాధాన్యం ఇస్తారు. అంతేకాదు, సంతానం లేని వారు కూడా ఈ ఆలయంలో ఒక్కరోజు నిద్రిస్తే సత్సంతానం కలుగుతుందని విశ్వసిస్తారు. ప్రతి శుక్రవారం అమ్మవారి సన్నిధికి భక్తులు పెద్ద ఎత్తున చేరుకొని కుంకుమ పూజలు, నిమ్మకాయ దీపాలు వంటి క్రతువులు జరపడం ఎంతో విశేషం. ప్రపంచంలో ఏ ఆలయంలో జరగని నవావరణ పూజ ఇక్కడ జరుగుతుంది. ఈ పూజకి ఎంతో శక్తి ఉందని భక్తుల నమ్మకం. అందుకే ఈ పూజ జరిపించుకోవడానికి ఒక్క ఆంధ్రప్రదేశ్ నుంచి కాకుండా దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి ప్రజలు తండోపతండాలుగా వస్తూ ఉంటారు. జొన్నవాడలో వెలసిన మల్లికార్జున స్వామికి జరిపే సహస్రనామం కూడా మరే దేవాలయంలోనూ జరపరు. సాక్షాత్తు వేదవ్యాసుడు ఈ దేవాలయంలో పూజారులకు దర్శనమిచ్చి వేదాల్లోని సారమంతా క్రోడీకరించి ఈ సహస్రనామాలను ఉపదేశించాడని ప్రతీతి. అందుకే ఈ సహస్రనామ పూజ వల్ల నాలుగు వేదములు పారాయణం చేసినంత ఫలితం ఉంటుందని, అయితే ఇక్కడి అర్చకులకు మాత్రమే ఈ సహస్రనామ విధానం తెలుసు అని, వంశపారపర్యంగా మాత్రమే ఈ విద్య ఒకరి నుంచి ఒకరికి వస్తూ ఉందని, వీరు ఇతరులకు ఈ సహస్రనామం చెప్పరు. అంతేకాదు, ఏ గ్రంథంలో కూడా ఈ సహస్రనామం రాసి లేదు అని అంటారు. ద్వాపర యుగంలో ఇంద్రుడు వసపర్వుడనే రాక్షసుడు వల్ల తన పదవిని కోల్పోతాడు. తర్వాత నారదుడి సూచన మేరకు ఇంద్రుడు ఈ క్షేత్రంలోని అమ్మవారిని సందర్శించి ఆమె చల్లని చూపుతో తిరిగి ఇంద్ర పదవిని పొందుతాడు. ఒకానొకసారి అశ్వత్థామకు కూడా కుష్ఠివ్యాధి సోకగా జొన్నవాడ కామాక్షమ్మ సన్నిధిలోనే పెన్నా నదిలో స్నానం చేసి అమ్మవారిని సేవించడంతో కుష్ఠవ్యాధి నుంచి విముక్తి పొందాడని చెబుతారు. భక్తితో తనను సేవించిన వారి కోరికలను అమ్మవారు తప్పక తీరుస్తారని పురాణవాచ. పిలిస్తే పలికే చల్లని తల్లి కామాక్షమ్మ దర్శనంతో తీరని కోరికంటూ ఉండదని అంటారు. కనుక ఎంతో విశిష్టకరమైన ఈ జొన్నవాడ కామాక్షి దేవి యొక్క ఆలయాన్ని దర్శించి ఆ తల్లి యొక్క కృప మనందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం శ్రీ కామాక్షి దేవ్యే నమః. ఓం నమః శివాయ. గోవింద హరి గోవింద.